యాసంగి మొక్కజొన్నలో ఎరువుల యాజమాన్యం. ఈ ఎరువుల యాజమాన్యం విషయానికి వస్తే గనక ముఖ్యంగా ఈ మొక్కజొన్న అనేది అధిక మోతాదులో పోషకాలని వినియోగించుకొని పెరిగేటటువంటి మొక్క. అంటే అధిక మోతాదులో మనము మొక్కజొన్న సాగుకు అందించాల్సిన అవసరం ఉంటుంది. ఈ నత్రజని, భాస్వరము మరియు పొటాష్కు సంబంధించినటువంటి పోషకాలని మనము మొక్కజొన్నకు అందించాలి. ఇక మొక్కజొన్న అంటే మొక్కజొన్నకు నేల తయారీ సమయంలోనే ఆఖరి దుక్కిలో బాగా మాగినటువంటి పశువుల ఎరువును ఎకరానికి పది క్వింటాళ్ల చొప్పున వేసి మనము నేలను బాగా తయారు చేసుకుని మొక్కజొన్నను విత్తుకుంటాం. ఈ మొక్కజొన్న విత్తుకునేటప్పుడు నత్రజని, భాస్వరము మరియు పొటాష్కు సంబంధించినటువంటి ఎరువుల్ని మనము మొక్కజొన్నకు అందిస్తాం. ఈ మొక్కజొన్న విత్తుకునేటప్పుడు ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల నత్రజనిని మరియు ముప్పై రెండు కిలోల భాస్వరాన్ని మరియు పదహారు కిలోల పొటాష్ను ఇచ్చేటటువంటి ఎరువుల్ని మనము మొక్కజొన్న విత్తుకునేటప్పుడు నేలలో వేస్తాము. ఇక మొక్కజొన్న మోకాలెత్తు దశలో ఉన్నప్పుడు నత్రజనికి సంబంధించినటువంటి ఇరవై ఐదు ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల నత్రజనిని ఇచ్చేటటువంటి ఎరువుల్ని మనము మొక్కజొన్నకు అందిస్తాం. ఇక చివరగా మొక్కజొన్న పూత దశలో ఉన్నప్పుడు ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోల నత్రజనిని మరియు మరియు పదహారు కిలోల పొటాష్ని ఇచ్చేటటువంటి ఎరువుల్ని మనం మొక్కజొన్నకు అందిస్తాం. నత్రజనిని మనము మొక్కజొన్నకు ఎకరానికి అవసరమైనటువంటి ఎరువుల మోతాదును అంతను కూడా ఒకేసారి వేయకుండా మూడు దఫాలుగా వేయడం వల్ల మొక్కజొన్న పెరుగుదలకు అవసరమైనటువంటి పోషకాలు మొక్కజొన్న యొక్క దశను బట్టి పోషకాలు అందుతాయి. భాస్వరము అనేది ఆఖరి దుక్కిలోనే మనం వేసుకుంటా ఉన్నాము. ఈ భాస్వరం అనేది మొక్కజొన్న యొక్క వేర్ల పెరుగుదలకు తొలి దశలో బాగా అవసరమవుతుంది కాబట్టి ఈ భాస్వరానికి సంబంధించిన ఎరువుల మోతాదు అంతను కూడా ఆఖరి దుక్కి సమయంలోనే అందిస్తాం. ఇక పొటాష్కు సంబంధించిన ఎరువుల్ని మనము మొక్కజొన్నకు అందించేటప్పుడు మొక్కజొన్న అభివృద్ధిలో పాలు పంచుకోవడమే కాక మొక్కజొన్న యొక్క గింజ పరిమాణం కూడా పెరగ పెరుగుతుంది. అంతేకాకుండా మొక్కజొన్నను వివిధ రకాల చీడల నుంచి మరియు పీడల నుంచి తప్పించుకోవడానికి అంటే రక్షణ కల్పించడానికి పొటాష్ అనేది అవసరమవుతుంది. కాబట్టి మనము సమగ్రమైనటువంటి ఎరువుల యాజమాన్యం అంటే సరైన మోతాదులో మరియు సరైన సమయంలో ఈ ఎరువుల్ని మనము మొక్కజొన్నకు అందించినట్లయితే గనక అధిక దిగుబడులు రావడానికి అవకాశం ఉంటుంది.